ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ మూడు రోజుల పాటు కూడా ఏదో ఒక ఉల్లాసవంతమైన కార్యక్రమం, అలాగే మన సంస్కృతిని చాటి చెప్పే కార్యక్రమాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు, కళలు కొంతవరకు కనుమరుగైపోకుండా చూసే విధంగా మా ఈ సంక్రాంతిని డిజైన్ చేశాం మేము. ఇరవై నాలుగు గంటలు కూడా తమ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా, అంటే ఆ వైరు చూస్తేనే మనకి భయం, ఆ తీగ చూస్తే దగ్గరికి వెళ్ళాలంటే భయం. తుఫానులు, వడగాలులు, వరదలు ఏమి రాని మనకి మాత్రం సౌకర్యాన్ని కల్పించాలనే ఒక సదుద్దేశంతో అహర్నిశలు కూడా వారు ఆ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి మీ సేవల్ని మా గ్రామ యువత గుర్తించి మా గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులని, అదే విద్యుత్ శాఖ ఉద్యోగులు, అలాగే మా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న పనిచేస్తున్న విద్యుత్ శాఖ ఉద్యోగుల్ని సత్కరించుకోవాలని మేము ఒక చిన్న నిర్ణయం తీసుకున్నాము. మా గ్రామం మరి ముందుగా ప్రారంభించుకుంటున్నాం. మాకు కొంచెం స్వార్థం ఉంది. ఆ స్వార్థంలో భాగంగా మా గ్రామం ఏఎల్ఎం అయినటువంటి వెండిగ తిరుమలరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పవన్ కుమార్ గారు వారిని సాదరంగా ఈ సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. లావెట్ నాగరాజ్ గారు సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఏఎల్ఎం బెంచి సచివాలయం బొమ్మలాటి వెంకటరమణ గారు సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. బోన అప్పలనాయుడు గారు మట్ట ఏఎల్ఎం గారు, అలాగే సుఖవాసి సత్యారావు గారు, అలాగే కొండల రాజేష్ గారు, అలాగే కె భాస్కర్ రావు గారు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మనలో కరెంటు నింపింది ఆ వీళ్ళు అంటే మనకి అవసరమైన విద్యుత్ ప్రతి ఒక్కరూ కూడా మనిషికి ఒక మోటార్ అనేది ఉంది. మన మోటార్ వ్యవసాయం చక్కగా ముందుకు వెళ్ళాలంటే కారణం ఈ వేదిక మీద ఉన్నటువంటి
మాకు ఇంత చక్కని వేదికను పరిచయం చేసినటువంటి ఈ యొక్క కమిటీ సభ్యులకు పేరు పేరున తల వంచి నమస్కారం తెలియజేసుకున్నాను సార్. ఎందుకంటే ఈ రోజు పండగ పర్వదినాన్ని కూడా ఒక ఉద్యోగికి ఇంతకంటే భాగ్యం అనేది దొరకదు. మా ఉద్యోగిని అంటే మా డిపార్ట్మెంటే చీకటి నుంచి వెలుగుని వెదజమ్మేటటువంటి విద్యుత్ శాఖ మాకు అంటే ఈరోజు ఈ స్టేజ్లో మాట్లాడగలుగుతున్నంటే గూన అంధకారం నుంచి.
రువు అనే జ్ఞానాన్ని సమర్పించినటువంటి మా గురువులకు, ప్రప్రథమంగా విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు, నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు తల వంచి నమస్కరిస్తూ నమస్కరిస్తున్నాను సార్.
నేను ఇక్కడ షిఫ్ట్ ఆపరేటర్గా జాయిన్ అయ్యానండి, ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా పాలకొండ సబ్ స్టేషన్లో. ఆ తర్వాత రెండు వేల ఆరులో జాయిన్ అయ్యాను. ఈ రోజుకి ఒక జూనియర్ ఇంజనీర్గా ఈ స్థాయిలో ఉన్నందుకు చాలా గర్వంగా ఉందండి. ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పనస నందివాడ గ్రామ పెద్దలకు, యువతకు, ప్రజలకు అందరికీ నా పాదాభివందనాలండి. మనలో ట్రూ స్పిరిట్ ఉంటే మనం ఏదైనా సాధించగలము అనేటువంటి ఒక స్పిరిట్ ఉంటే మనం ముందుకు తీసుకెళ్తుందండి, ఖచ్చితంగా తీసుకెళ్తుంది. ఉదాహరణ నేనేనండి. మా నాన్నగారు ఒక ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ అండి, మన శ్రీనాని లాగా ఒక ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ అండి. ఆయన దగ్గర నేను వర్క్ నేర్చుకుని ఈరోజు జూనియర్ ఇంజనీర్ స్థాయిలో ఉన్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతానండి.
కరెంటు పని మనస్ఫూర్తిగా కష్టపడుతూ మా మేమంటే కష్టపడి పని చేస్తున్నాం. Thank you.
చూడమ్మా, మా నందివాడ చూసావా? మాట్లాడనుకున్నావు, మాట్లాడించావా లేదా?
ప్రస్తుతం నేను గాజువాకలో A P Transco Polytechnic construction assistant executive engineer గా చేస్తున్నాను. ఇక్కడికి నాకు రాంబాబు గారి ద్వారా ఫోన్ రావడం జరిగింది. అలాగే ఇక మీ గ్రామానికి చెందిన రామినాయుడు గారు కాల్ చేశారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా అరుదు. ఎందుకంటే ఇంకా మారల్ వాల్యూస్, ఎథిక్స్ ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారంటే చాలా గర్వించదగ్గ విషయం. ఇలాంటి కండక్ట్ చేయడం వల్ల మనం ఏం నేర్చుకోవాలనేది ఇంపార్టెంట్. చాలా ఏం నేర్చుకోవాలి? మేము వచ్చి ప్రైజెస్ తీసుకోవడం కాదు, లేకపోతే మేము హ్యాపీగా ఫీల్ అవ్వడం కాదు. You should get something, you should get out of it. ఏం తీసుకోవాలి? ఇన్స్పిరేషన్. అట్లీస్ట్ వన్ ఒక విలేజ్ నుంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ బయటకు రావాలి. అది నా నా ఇంటెన్షన్. అది ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చిందని మీ నుంచే కాల్ రావాలి. అప్పలనాయుడు గారు, మీ నుంచి నాకు కాల్ రావాలి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ పనస నందివాడ నుంచి వచ్చారని కాల్ రావాలి
తప్పకుండా సార్, తప్పకుండా ట్రై చేస్తాం, మా ప్రయత్నం చేస్తాం తప్పకుండా.
కంపల్సరీ. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక డాక్టర్ వచ్చారని ఎస్పెషల్లీ గర్ల్స్ కనిపిస్తున్నారు ఇక్కడ. ఈ అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోయారో, మొబైల్ పట్టుకుని వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా ఇందాకే అన్నారు కదా పవర్ ని, ఎస్పెషల్లీ బాయ్స్ నుంచి పవర్ అన్నారు కదా ఇందాక. మాకు పవర్ ఎవరికి మీకు కనిపించదు కాబట్టి మీలో మీ పవర్ ని తెలుసుంటది ఆల్రెడీ. అబ్దుల్ కలాం గారు ఏదో చెప్పుంటారు, మీలో మీ మీలో మీ పవర్ మీరు బయటికి తీయాలి, మేము బయటికి తీయలేము. అందులో కరెంట్ ఎలాగో కనిపించదు, పవర్ మీరే కనిపించదు. మీలో మీ పవర్ ని మీరు బయటికి తీసేసి ప్రపంచానికి చూపించాలి. అట్లీస్ట్ ఏదో వన్ పర్సెంట్ పవర్ యూజ్ చేసి మేము ఇక్కడికి వచ్చాం. మీరు టెన్ పర్సెంట్ బ్రెయిన్ యూజ్ చేస్తే చాలు, మీ పవర్ అంతా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక డాక్టర్, ఒక లాయర్ అందరూ బయటకు వస్తారు. అది నా ఇంటెన్షన్. సో ఇది చాలా చాలా thanks అండి.
మన ఊరు గురించి చెప్పాలంటే అసలు ఆల్మోస్ట్ అందరూ టాలెంటే ఉంటారు. ఎందుకంటే మన ఓన్లీ నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను. ఇక్కడ ఎవరైనా మా బ్యాచ్ అయినా ఎవరైనా చూడండి, మన గవర్నమెంట్ స్కూల్లో అవుట్కమ్ అనమాట చాలా తెలివైన, బట్ యూటిలైజ్ చేసుకోవాలి. మనం దేనిలో వెళ్ళాలి మన టార్గెట్ మనం డిసైడ్ చేసుకుంటే మనం అది టార్గెట్ ఫిక్స్ చేసుకుని దానిలోనే ప్రయత్నించండి, ఖచ్చితంగా అవుతారు. అంటే బట్ ఇంతకు ముందు మనకి ఏంటంటే ఇంజనీరింగ్ డాక్టర్, ఇంజనీరింగ్ డాక్టర్ ఏమంటే అప్పుడు మా కాలంలో ఏంటంటే ఎంసెట్ చేయాలి, ఇంజనీరింగ్ డాక్టర్ అని. కానీ ఇప్పుడు ఇంకా చాలా స్కోప్ ఉంది, మన సివిల్స్కి వెళ్ళాలి, గ్రూప్స్కి వెళ్ళాలి. ఎందుకంటే ఎవరు మన విలేజెస్ నుంచి ఒక ఐఏఎస్ కానీ తను అన్నట్టు ఒక ఐపీఎస్ కానీ ఒక గ్రూప్ వన్ క్యాడర్ లో ఎవరు లేరు. బట్ దానిలో ప్రయత్నించండి, బాగా అవుతుంది. మనకి ఇప్పుడు సక్సెస్ అయ్యే రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది, మీరు ప్రయత్నించండి. Okay, all the best.
వరకు కూడా మా విద్యుత్ శాఖలో మీ వంతు కష్టపడతారు అంటే మాకు ఊర్లో ఉండేవారు ప్రతి ఒక్కరు కోఆపరేషన్ చేస్తున్నారు. లోకల్ ఎలక్ట్రీషియన్ అయినా సరే, ఊర్లో ఉండే వాళ్ళైనా సరే, ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఫస్ట్ కాల్ ఫోన్ చేసి లైన్ మ్యాన్ గారికి పలానా దగ్గర కంప్లైంట్ ఉంది, మీరు ఎమర్జెన్సీగా షిఫ్ట్ చేయండి, ఆ తర్వాత మీకు ఏదైనా సహకారం కావాలంటే మా దగ్గర నుండి అందిస్తామనేసి నేను పనిచేస్తున్న ప్రతి ఒక్క గ్రామం నుండి కూడా కూడా నాకు సహాయ సహాయ సహకారాలు అందించి ఈ రోజు కూడా మేము ఉద్యోగం చేస్తున్నామంటే ప్రజల వల్లనే. ఈరోజు మా మేము ఇంత దీనిగా మీకు సేవ చేయడానికి మీరు ఎప్పుడు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ, మా ఊరికి ఏదైనా అవసరం అనుకుంటే మన పక్క ఊర్లోనే వీరఘట్టం జయ గారు, మన వీరఘట్టం అల్లుడే, ఆయనకి ఏదైనా మేము ఆయన సహాయ సహకారాలు అందించి ఏ విధంగా కావాలనుకుంటే ఏర్పాటు చేస్తాము. స్క్రీన్ కూడా మాకు ఎప్పుడు పడితే ఏ విషయంలో ఏజీఎల్ టీం కోసం కానీ లేకపోతే ఏదైనా నైట్ షిఫ్టింగ్ కోసం కానీ అడిగేటప్పుడు కూడా మేము శ్రీనికి సలహాలు ఇచ్చి ఇలాగ ఇస్తే మీకు పని అవుతుందని కూడా నేను శ్రీనికి చాలాసార్లు చెప్పాను. ఆయన కూడా మా సలహాలు పాటించి అలాగే మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేస్తున్నారు. ఏమైనా తప్పులుంటే క్షమించండి.
మాకు ఈ రకంగా మమ్మల్ని గౌరవించినందుకు మీకు మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చేసాం, మేము ఒక్కరు చేస్తే కాదు, కానీ మాతో పాటు మీరు కూడాను మా వాళ్ళు చాలా మంది ఉన్నారు మాకు సహకరించి అర్ధరాత్రి ఎప్పుడైనా తెల్లవారుజామునైనా ఎప్పుడైనా ఎనీ టైం వచ్చినా మేమున్నాం మీతో పాటు అని మాకు ధైర్యం ఇచ్చి మమ్మల్ని నడిపించిన పెద్దలు ఉన్నారు. వారు కూడా ఈ సభ ముఖంగా వందనాలు తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ నడిపించిన మీ అందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ రకంగా ఈ కార్యక్రమంకి ఇది నేను రెండవసారి వెళ్ళినా, గతసారి మా తమ్ముడిని తీసుకొచ్చారు, అప్పుడు కూడా చూసాం. ఇటువంటి కార్యక్రమాలు పల్లెటూరులో చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఊర్లో ఉండే యువత అంతా కూడా ఒక దగ్గర చేరి వాళ్ళ భవిష్యత్తును నిర్దేశించుకోవడం, పెద్దవాళ్ళని గౌరవించుకోవడం, తోటి డిపార్ట్మెంట్ వాళ్ళని అందరినీ కూడా గౌరవంగా సత్కరించుకోవడం, ఇది అంతా కూడా మంచి సంస్కారం అండి. మనల్ని ఎవరు గౌరవించరు, మనల్ని మనమే గౌరవించుకోవాలి. ఇది ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఊర్లోనూ కూడా జరిగితే పండగ అంత నిజంగా సంక్రాంతిలాగా జరుగుతుంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో పండగ అంటే సంక్రాంతి అంటే అందరూ కూడా యూత్ అంతా కూడా వేరే లోకంలో ఉంటున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చాలా అరుదుగా అవుతున్నాయి. ఇటువంటివి మాత్రం తప్పకుండా ప్రతి ఊర్లో కూడా ఎంకరేజ్ చేసి మన వాళ్ళని మనం గౌరవించుకోవడం అలవాటు చేసుకోవడం చాలా మంచిది.
మన గ్రామ ఆచారం అనుకోవచ్చు ఇది. ఎందుకంటే సంక్రాంతి వచ్చిందంటే సంస్కృతి సాంప్రదాయబద్ధంగా ఎలాగైతే పెద్దలని, దేవుల్ని, దేవతల్ని పూజింపబడుతున్నామో అదేవిధంగా మన ఊరికి ఇది ఒక ఆచారం. సంక్రాంతి వచ్చింది, సంబరాలు చేయాల అనేటువంటి ఉత్సాహంతో ముందుగా అందరికీ చిన్నోళ్ళకి అభినందన తెలపాలి, యూత్కి, ఈ కమిటీకి అందరికి కూడా పేరు పేరున అభినందన తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ రోజు సత్కరించినటువంటి మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వివిధ కేడర్లు ఉన్నటువంటి అందరికి కూడా మా గ్రామం తరఫు నుండి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఒక్క సంస్కృతి మన ఊరికి రావడం అనేటువంటిది చాలా గర్వకారణం. ఎందుకంటే ప్రతి గ్రామం నుండి వినిపిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, పండగ ఎక్కడ అంటే పనస నందివాడలో. ఆ ఊరు వెళ్ళాలి, అక్కడ చూడాలి, ఆ యూత్ యొక్క యూనిటీని, ఆ యూత్ వివిధ శాఖల్ని ప్రోత్సహించ ప్రోత్సాహాన్ని మనం చూడాలి, పనస నందివాడ వెళ్ళాలి. ఇది ఏమైనప్పుడు కూడా రిజర్వేషన్ లేకపోయినా బస్సులకైనా వచ్చి, ఎంత డబ్బులకైనా వచ్చి, ఎంత దూరం నుండి అయినా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేస్తున్నారు, భాగస్వాములు కూడా అవుతున్నారు.
అంటే పండుగ అంటే నందివాడ, నందివాడ అంటే పండుగ అండి. అలాగే ముందుగా మనం కోరేది ఏంటంటే ముఖ్యంగా కుర్రవాళ్ళకు ఒకటే కోరేది ఒకటండి, ప్రతి ఒక్కరు కూడా పేకాట్లకు కానీ ఇతర ఇతర వ్యసనాలకు కానీ బానిస అవ్వకండి, మంచి మార్గంలో నడండి, మంచి గ్రామానికి పనికి రావాలని కోరుతున్నాం. అలాగే ఇప్పుడిప్పుడు బయట మన చెడు వ్యసనాలకి ఎవడైనా వ్యసనం దృష్టిలో వెళ్ళాడని అంటే, ఒరే నువ్వు మంచి మార్గంలో నడు అని బుద్ధి మట్టి చెప్పండి. కుర్రోళ్ళు కుర్రోళ్ళు అందరూ కూడా మన నందివాడ గ్రామం అంటే గర్వకారణమైన ఒక మాట కావాలి. ఈ రోజు ఈ స్టేజీ మీద ఉన్నామని అంటే కుర్రోళ్ళే, యూత్ కుర్రోళ్ళే. ఆ యూత్ కుర్రోళ్ళు ముందుకు వచ్చి మన స్టేజీని ఏర్పాటు చేశారు.
సన్మాన ఆసనం మీదకి ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. మరి సన్మాన కార్యక్రమంలో తిలకధారణ పుష్పగుచ్చాన్ని ఇచ్చి సత్కరించాల్సిందిగా కోరుతున్నాము. శాలువతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాము. గ్రామం తరపున ఒక చిన్న జ్ఞాపికను శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాము. తిలకధారణ. సర్వీస్ అంటే యోగి, యోగి అంటే సర్వీస్. జ్ఞాపకతో యోగి గారిని సత్కరిస్తున్నాము. ఒకసారి మీ కరతాళ శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాము. వెనక్కి తిరగం పెట్టండి మీరు. మీరేమి తిలకధారణ. ఇంకా ఇంకా.
ప్రారంభించిన నుంచి అంతమయ్యేంత వరకు కూడా ఉన్నటువంటి ప్రధానంగా యాభై మందికి, పెద్దలకి, అందరికీ మా యొక్క విద్యుత్ శాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. ఎందుకంటే మేము ఈ సన్మానానికి అర్హులమో కాదు, కానీ మా యొక్క విద్యుత్ వెలుగుల్ని ఏ విధంగా మా ముందు తరం మా సిబ్బంది మీ గ్రామానికి సేవలు అందించారో ఆయన నుంచి మా అందరికీ ఇంతటి అమూల్యమైనటువంటి సత్కారం జరిగిందని మనసా వాచా కర్మణ కోరుకుంటూ, మీరు ఏదైతే మా నుంచి ఆశించారు, ఏంటి ఆశించారు అంటే
బహున బహుమానాలు కాదు, సర్వీస్ ఏదైతే అన్- కావాలని కోరారో అనునిత్యము మేమైతే సర్వీస్ చేయడానికి ఏ రోజైతే ఉద్యోగ పత్రం మీద ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉద్యోగ పత్రం మీద సంతకం పెట్టామో ఆ రోజు నుంచే మా యొక్క ఇళ్ళ దగ్గర కూడా మమ్మల్ని వదిలేశారు సార్. ఎందుకంటే వీళ్ళు ఫోన్ పట్టుకుని వెళ్ళిపోతారు, అయిపోయిన పని.